Hi friends, welcome to my channel. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ sunday vlog. ఇంకా మార్నింగ్తోనే మా పాప వాళ్ళిద్దరు లేచేసి ఇలా ఆడుకుంటున్నారు. అంతలోనే మా నాన్న వెళ్ళి కూర కూర కూడా తెచ్చేసారు, సండే కదా. ఇంకా ఇక మా జెస్సీ పాప కూడా లేచేసింది. వీళ్ళు ముగ్గురు ఇలా ఆడుకుంటూ ఉన్నారు. మా అమ్మేమో కూరకు ప్రిపేర్ చేస్తుంది. మా నాన్న ఉడికిన ముక్కలుంటే మా హనీ పాప కోసం తీసుకుపోతున్నాడు. అంటే మా పాప కూరల ముక్కల కంటేను ఇలా ఉడకబెట్టిన ముక్కలే బాగా తింటుంది, అందుకని మా నాన్న తీసుకుపోతున్నాడు. ఇంకా మేము ఉయ్యాల్లో అలా ఆడుకుంటూ ఉంది. ఇంకా హనీ బయట తింటానంటే బయట తీసుకొచ్చాను, తింటూ ఉంది. మా నాన్న చిన్న పాప వాళ్ళిద్దరినీ ఉయ్యాల్లో ఊపుతూ ఉన్నాడు. అంటే నాకు ఫస్ట్ పాపేను, నెక్స్ట్ కూడా పాప, ఇద్దరు పాపలేను. ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీ నాకు మా చెల్లికి ఒకేసారి వచ్చింది. ఇంక ఇద్దరికి పాపలే పుట్టారు. ఇంకా పాప వాళ్ళతో కాసేపు అలా బయట కూర్చుందామని వెళ్ళాము. ఇంకా వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. మా చిన్న పాప చూడండి ఎలా చూస్తుంది అట్లానే. ఇంకా మేము తినేసి నేను మా చెల్లి అలా తోటలోకి వెళ్ళాము. మా చిన్నప్పుడైతే ఇక్కడ బాగా ఆడుకునేది మేము. ఇక్కడ చెనక్కాయలు తోటకూరలు అలా వేస్తూ ఉంటారు. ఇదేమో ఇంకా ఎండకి ఇలా కూర్చోలేం కదా, అందుకని కూర్చోనాటికి ఇలా వేసారు అరుగులాగా. ఇంక ఇది వచ్చేసి మా చెరువు. అప్పుడు బాగా వాటర్ ఉండేటివి, ఇప్పుడు కొంచెం తగ్గినాయి, మళ్ళీ వచ్చేస్తాయి వాటరు. ఇవన్నీ ఇలా చూస్తుంటే మా చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొస్తున్నాయి, ఎలా ఆడుకునే వాళ్ళమో అప్పుడు. ఇంకా సండే అయితే ఇలా గడిచింది. ఇంకా రేపే కదా కృష్ణ జయంతి మా ఊర్లో. వీడియో తీసి పెడతాను, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్.